అద్భుతమైన వుడెన్ కళాకృతులు, చెక్కతో చేసినటువంటి నగిషీ పనులు కూడినటువంటి ఈ కళాకృతులన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి. చిన్న చిన్న సైకిళ్ళు, ఓడలు, టాలెంట్కు కాదేది అనర్హం అన్నట్లు వివిధ రకాల ఆకారంలో చేసినటువంటి ఇవి మన ఇంటిని అందంగా అలంకరించుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఈ చిరుమువ్వల సవ్వళ్ళు మనసుకు ఎంత ఆహ్లాదంగా ఉంటుంది కదా.
దాన్ని కాదు.
ఇలాంటివన్నీ తయారు చేసినటువంటి ఆ కళాకారుడికి ఆ కళాకారుడికి ప్రతిభకు మనం సలాం చేయాల్సిందే. అద్భుతమైన ఈ కళాకృతులు చూడగానే ఎంతో ముచ్చట గొలుపుతూ ఉంటాయి. చూసారా, బుక్ ర్యాక్, ఈచరు అంతా వుడెన్. ఇవి కాస్ట్ కూడా చెక్కను బట్టి కాస్ట్ ఉంటాయి. ఆ గోడ మీద ఈ వాచి అలరారుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది కదా. ఆ ట్వంటీ ఫోర్ సినిమాలో ఒక వాచ్ ఉంటుంది చూసారా, టైం మిషన్ లాంటి వాచ్, అట్లా కనిపిస్తుంది చూడ్డానికి. ఇవన్నీ ఫ్లవర్ వేజ్లు. దీంట్లో మంచి పువ్వులు పెట్టి అలంకరిస్తే ఇంటి అందమే మారిపోతుంది. చిన్న చిన్న టీపాయ్లు, టేబుల్స్, చైర్లు, ఇవి అవి అని కాదు, ఇలా చాలా రకాలు. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఒక మూల ఈ ఫ్లవర్ వేజ్ పెట్టి అందులో మంచి పువ్వులు, ఆకులు అలంకారం చేస్తే ఎంత ముద్దుగా ఉంటుంది ఇల్లు. ఫిరంగి చూసారా, చెక్కతో చేసినటువంటి ఫిరంగి సైజులు కూడా ఉన్నాయి అందులో. చిన్న చిన్న బాక్సులు, స్టూలు, ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. మెట్లు అవి. ఇవన్నీ చిన్న చిన్న చెక్క బాక్సులు, స్టోరేజ్ కంటైనర్స్, ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఫ్రో ఫోను, టెలిఫోన్, స్పూన్స్, వంట సామాను ఇవంతా చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇవన్నీ wall hangings, wall hangings, key chains తగిలించుకోవచ్చు. Happy home. అవన్నీ చిన్న చిన్న ఇలాచి, వక్క ఇట్లాంటివి దంచుకునేదానికి. ఇవి చూసారా ఆట వస్తువులు పిల్లలు ఆడుకోవడానికి. బుల్లెట్ల బండ్లు చూసారా, చిన్న చిన్న బుల్లెట్ బండ్లు.
ఎంత బాగున్నాయో. అద్భుతమైనటువంటి ఈ కళాకృతులు మన ఇంటికే అందం తెస్తాయి. కారు, చెక్క car, storage box, jewellery box. ఇవి చూసారా? ఇవన్నీ కిచెన్లో మనం స్టోరేజ్ చేసుకోవడానికి పనికొచ్చేవి. టీ కప్స్ పెట్టుకోవటానికి చిన్ని సైకిలు, స్టూలు, వాల్ క్లాక్. ఎంత బాగుంది కదా వాల్ క్లాక్, ఎంత అందంగా కనిపిస్తోందో.
Please like, share and subscribe.